శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన యోగంలో ఈరోజు మనం 32, 33 శ్లోకాలను తెలుసుకుందాము. యజ్ఞాల యొక్క బోధనను ఈ శ్లోకంతో ఉపసంహరిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. 32వ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఏవం బహువిధాః యజ్ఞాః, ఈ విధముగా యజ్ఞాలు చాలా ఉన్నాయి, చాలా విధాలుగా ఉన్నాయి. అవి అన్నీ కూడా వితతాః బ్రహ్మణః ముఖే, బ్రహ్మముఖము నుంచి వచ్చినటువంటి వేదాలలో విశదపరచబడ్డాయి. దీంట్లో విశేషము ఏమిటంటే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్, ఈ యజ్ఞాలను ఏదో ఒక క్రియ ద్వారానే, ఒక కర్మ ద్వారానే వీటిని సాధించుకోవచ్చు అని తెలుసుకొనము. ఏవం జ్ఞాత్వా విమోక్షసే, ఇలా తెలుసుకొని విముక్తుడు అవుతావు. ఈ విధముగానే ఇంకా చాలా విధాలైన యజ్ఞాలు వేదముల ద్వారా విస్తృతంగా వివరించబడ్డాయి. ఈ యజ్ఞాలన్నింటినీ త్రికరణ శుద్ధిగా అంటే మనోవాక్కాయాలచే, మనస్సు, వాక్కు, కాయం అంటే శరీరం చే ఆచరించినప్పుడు అవి సుసంపన్నం అవుతుంది అని తెలుసుకొనము. ఇలా ఈ కర్మతత్వమును తెలుసుకొని ఆచరించటం వలన నీవు ప్రాపంచిక బంధాల నుండి విముక్తుడవు అవుతావు, అంటే ముక్తిని, మోక్షాన్ని పొందుతావు. అంటే ఈ యజ్ఞాలన్నీ కేవలం ఊహించి చెప్పబడినవి కావు. ఇవి అన్నీ శాస్త్రాలచే ఆమోదింపబడిన వేదాలలో చెప్పబడింది. యజ్ఞాలలో ఉండే అంతర్గత జ్ఞానం గురించి చెబుతున్నప్పటికీ ప్రారంభ దశలో అవి శారీరక, వాచిక మరియు మానసిక చర్యలను అనుసరించి చేయబడుతున్నాయి. ఒక భౌతిక చర్య లేకుండా ఏ యజ్ఞాన్ని పూర్తి చేయలేం. అయితే ఈ కర్మలను యజ్ఞస్ఫూర్తితో అంటే త్యాగభావంతో, కర్తృత్వ భావనతో చేసినప్పుడు ఇవి సాధారణ కర్మల కంటే భిన్నంగా ఉండి బంధాన్ని కలిగించవు. ఈ విధంగా అన్ని యజ్ఞాలు చివరికి కర్మల నుండే ఉద్భవించినప్పటికీ వాటిని యజ్ఞభావనతో చేయటం వలన వాటి యొక్క పరమార్థాన్ని, అవి ఆత్మజ్ఞానం వైపు నడిపిస్తాయి అనే సత్యాన్ని తెలుసుకోవటం వలన నీవు భౌతిక బంధాల నుండి విముక్తి, మోక్షం పొందుతావు. ఏవం జ్ఞాత్వా విమోక్షసే అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ జ్ఞాత్వా అంటే కేవలం కర్మలు చేయడం సరిపోదు, ఆ కర్మలను ఎందుకు చేస్తున్నామో, వాటి అంతిమ లక్ష్యం ఏమిటో అనే జ్ఞానం ముఖ్యము అంటున్నారు. ఆ జ్ఞానమే కర్మల బంధాల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. జీవితంలో ఉన్న వివిధములైన యజ్ఞాలన్నీ వేదాలచే ఆమోదింపబడినవే, కానీ అవన్నీ కర్మలు, క్రియల ద్వారానే ప్రారంభం అవుతాయి. వాటి వెనుక ఉన్న పరమార్థాన్ని, జ్ఞానాన్ని అర్థం చేసుకొని మనిషి బంధాల నుండి విముక్తుడు అవుతాడు. 33వ శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. పరంతప, ఓ పరంతప, ఓ అర్జున, శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః. ఈ ద్రవ్యములతో ఆచరింపబడు యజ్ఞాల కంటే జ్ఞానయజ్ఞము మిక్కిలి శ్రేష్టమైనది. సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. కర్మలన్నీను, అన్ని కర్మలు కూడా జ్ఞానంలోనే పరిసమాప్తం అవుతుంది. ఓ పరంతప, ఓ పార్థ, ద్రవ్యమయ యజ్ఞము కంటేను జ్ఞానయజ్ఞము చాలా శ్రేష్టమైనది. కర్మలన్నీ కూడా జ్ఞానం అందే పరిసమాప్తం అవుతుంది అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పరమాత్మ ఈ శ్లోకంలో భౌతిక వస్తువులతో చేసే కర్మకాండల కన్నా జ్ఞానయజ్ఞం గొప్పది అని చెప్తున్నారు. ధనం, వస్తువులు, ఆహారం వంటి భౌతిక వస్తువులను ఉపయోగించి చేసే పూజలు, యాగాలు, దానాలు వంటి కర్మలు, వీటిని ద్రవ్యమయ యజ్ఞం అంటారు.
ఇవి మంచివే అయినప్పటికీ వీటి ఫలితము తాత్కాలికం, శాశ్వతం కాదు. ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకోవటం, తన నిజస్వరూపం గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నం, విచారణ, ధ్యానం మరియు సేవలను జ్ఞానయుక్తంగా చేయటం, దీనిని జ్ఞానయజ్ఞం అంటాం. ఇది అంతర్గత శుద్ధికి దారితీస్తుంది. పరమాత్మ సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అని చెప్పడం ద్వారా జ్ఞాన సముపార్జన యొక్క అంతిమ ఫలితాన్ని నొక్కి చెబుతున్నారు. నిజమైన ఆత్మజ్ఞానం ఉదయించినప్పుడు సమస్త కర్మలు దానిలో విలీనమై వాటి ఫలితాలు అంతమైపోతాయి. అజ్ఞానం కారణంగానే కర్మలు వాటి ఫలితాలు లభిస్తాయి. జ్ఞానం ఆ అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఏ కర్మ కానీ ఏ యజ్ఞం కానీ అంతిమంగా జ్ఞానమే అంతిమ లక్ష్యాన్ని చేరుకోవటానికి మాత్రమే. ఒకసారి ఆ అంతిమ లక్ష్యం అయిన జ్ఞానం లభించినప్పుడు చేయవలసిన కర్మలు ఇక ఏవి మిగిలి ఉండవు. ఒక దీపం వెలిగితే ఎలా అయితే చీకటి తొలగిపోయినట్లుగా జ్ఞానం ఉదయించగానే అజ్ఞానంతో కూడిన కర్మలన్నీ నశిస్తాయి. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. కేవలం యాంత్రికంగా కర్మలు చేయడం కంటే వాటిని భగవంతునితో, తన నిజస్వరూపంతో ఉన్న సంబంధాన్ని తెలుసుకొని జ్ఞానంతో ఆచరించడమే ముక్తికి దారి అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.